కొత్త ఆధార్ యాప్ వచ్చేసింది. ఇక అంతా స్మార్ట్ ఫోన్లోనే. మీరు ఎక్కడికి వెళ్ళినా ఒరిజినల్ ఆధార్ కార్డు జేబులో పెట్టుకుని తిరుగుతున్నారా? పడిపోతుందేమో అని టెన్షన్ పడుతున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. భారత ప్రభుత్వం నవంబర్ తొమ్మిదిన ఒకరి కోసం కాదు, ఇద్దరి కోసం కాదు, ఏకంగా నూట నలభై కోట్ల మంది భారతీయుల కోసం ఒక అద్భుతమైన కొత్త ఆధార్ యాప్ను లాంచ్ చేసింది. ఇకపై మీ స్మార్ట్ ఫోన్లోనే మీ ఐడెంటిటీ. అసలు ఈ కొత్త యాప్ ఎందుకు అంత స్పెషల్? పాత యాప్ల కంటే ఇందులో ఉన్న కొత్త ఫీచర్స్ ఏంటో చూద్దాం. నో ఫిజికల్ కార్డ్ మొదటిది, మీరు ఇకపై ఫిజికల్ పేపర్ను, కార్డును క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఈ యాప్లో మీ డిజిటల్ ఆధార్ ఉంటుంది. దీన్ని ఎక్కడైనా అధికారికంగా వాడుకోవచ్చు. సేఫ్టీ అండ్ ప్రైవసీ, ఇది చాలా ముఖ్యమైన ఫీచర్ అండి. మీరు ఎవరికైనా మీ ఆధార్ చూపించాల్సి వచ్చినప్పుడు అన్ని వివరాలు ఇవ్వాల్సిన పని లేదు. ఉదాహరణకు కేవలం మీ ఫోటో మరియు పేరు మాత్రమే షేర్ చేసి మీ అడ్రస్ లేదా పుట్టిన తేదీని వారికి కనబడకుండా హైడ్ చేయొచ్చు. మీ డేటా మీ కంట్రోల్లో ఉంటుంది. Face Authentication, పాస్వర్డ్లు మర్చిపోతామని భయపడవద్దు. మీ ముఖం చూపిస్తే చాలు, యాప్ ఓపెన్ అవుతుంది. అలాగే క్యూఆర్ కోడ్ ద్వారా కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. Biometric lock, మీ వేలిముద్రలు ఎవరైనా మిస్యూజ్ చేస్తారని భయంగా ఉందా? ఈ యాప్ ద్వారా మీరే స్వయంగా వాటిని లాక్ లేదా అన్లాక్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ మొత్తం ఒకే చోట మీ కుటుంబ సభ్యులందరినీ ఆధార్ కార్డులను ఒకే యాప్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ యాప్ని సెటప్ చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి కొత్త ఆధార్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేయండి. తర్వాత ఫేస్ అథెంటికేషన్ పూర్తి చేసి ఒక సెక్యూరిటీ పిన్ సెట్ చేసుకోండి. అంతే. ఇంకో చిన్న విషయం, డిసెంబర్ నెలలో మరో కొత్త ఈ ఆధార్ యాప్ కూడా రాబోతుంది. దాని ద్వారా ఇంట్లో కూర్చుని అడ్రస్ లాంటి వివరాలను ఈజీగా మార్చుకోవచ్చట. యాప్ రాగానే పూర్తి వివరాలతో మరో వీడియో చేస్తాను. ఈ కొత్త యాప్ ఫీచర్ మీకు ఎలా అనిపించాయి? ముఖ్యంగా ప్రైవసీ ఫీచర్ మీకు నచ్చిందా? కింది కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.